Coordination and monitoring authority పైన ఈరోజు దానికి దిశ కమిటీకి చైర్మన్గా మా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు సుమారుగా 11 గంటల నుంచి ఇప్పటి వరకు మ్యారథాన్ రివ్యూ చేయడం జరిగింది. దాంట్లో రివ్యూలో భాగంగా ప్రతి విభాగంలో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు అనే దాన్ని క్షుణ్ణంగా లెక్కలతో సహా అందరినీ అడగడం జరిగింది. అందరిలో మళ్ళీ మళ్ళీ వచ్చేసరికి ఖచ్చితంగా మీరందరూ కూడా పారదర్శకంగా, మీరందరూ కూడా ఆయా విభాగాలలో పనిచేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా గట్టిగా అందరు అధికారులను హెచ్చరించడం జరిగింది. అందులో భాగంగా మేము ఇక్కడ సెంట్రల్ రోడ్ ఫండ్స్ ఆర్ఎండ్బి శాఖలో పర్యవేక్షణ చేస్తున్నది. మన వికారాబాదు మున్సిపాలిటీ అనంతగిరిపల్లి నుండి వయా పీలారం, మైలారిదేవరంపల్లి నుంచి అటు మోత్కుపల్లి వరకు 30 కోట్లతో రోడ్డు, అది తొందరగా నాణ్యతతో చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా తాండూరు నుంచి దారూరు వరకు వచ్చే అది కూడా సుమారుగా 17 కోట్లతోని, అదేవిధంగా పరీక నియోజకవర్గంలో నందివాగు దగ్గర అక్కడ కూడా ఒక 30 కోట్లతోని మొత్తం వికారాబాద్ జిల్లాకు 77 కోట్ల సెంట్రల్ రోడ్ ఫండ్స్ తీసుకొచ్చి రావడం జరిగింది ఎంపీ గారు. ఆ విషయాన్ని అధికారులందరూ కూడా మీరంతా త్వరితగతిన పనులు చేయని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన దారూరు మండలం అల్లాపూర్ గ్రామంలో అక్కడ ఫారెస్ట్ పనులు చేయని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన దారూరు మండలం అల్లాపూర్ గ్రామంలో అక్కడ ఫారెస్ట్ 11 సర్వే నంబరులో ఫారెస్ట్ భూమిని ఆక్రమించుకున్న వ్యక్తులపై కేసు కూడా చేయడం జరిగింది. దాని విషయంలో నేను కూడా స్వయంగా అక్కడికి ఫీల్డ్కి వెళ్ళి నేను పరిశీలించడం జరిగింది. మొత్తం గోడ ఒక బంటారం నుంచి పోతుల వాగును మొత్తం కబ్జా చేసిన ఒక గనుడు, ఆయన సుమారుగా 46 ఎకరాలు కొనుక్కొని 100 ఎకరాలు ప్రభుత్వ భూమిని ఆక్రమించిండు, అటు రైతులు ఆక్రమించిండు, వాగును ఆక్రమించిండు, ఫారెస్ట్ భూమిని ఆక్రమించిండు. పోయే నాశం కోట్పల్లి ప్రాజెక్ట్ కెనాల్ను కూడా ధ్వంసం చేసి ఆ రకంగా విధ్వంసం చేసినటువంటి వ్యక్తి పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని అందరిని అధికారులను ఆదేశించడం జరిగింది. దాన్ని నేనే స్వయంగా ఎంపీ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా జిల్లా కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించారు. ఇంకా కొన్ని విషయాలు.